శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో ముప్పై ఆరో శ్లోకానికి వచ్చాం. ముప్పై ఆరో శ్లోకం. భక్తో భక్తి గుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. భక్తో భక్తి గుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో మనకు మామూలుగా మన ఇళ్లలో శుభకార్యాలు జరిగేటప్పుడు కానీ లేదా అశుభకార్యాలకు కానీ ఏదైనా కొత్తగా ఏదైనా ప్రారంభించబోతున్నా మనం ఉన్న ప్రాంతాన్ని శుద్ధి చేసుకోవడం కోసంగా పుణ్యాహవచనం చేస్తూ ఉంటాం. ఆ పుణ్యాహవచన కార్యక్రమాన్ని భక్తికి మళ్ళించి ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఎలా చేస్తారు ఆ పుణ్యాహవచనము? ఒక బ్రాహ్మణుని పిలిచి ఆ బ్రాహ్మణుడు మూడు కలశాలు పెట్టి ఆ కలశాల్లో మామిడాకులో తమలపాకులో ఏవో పెట్టి ఆ కలశాన్ని నిండా నీళ్లు పోసి ఆ కలశానికి తాడు చుట్టి అప్పుడు ఆ కలశంలోకి దేవతలను ఆహ్వానించి వాళ్ళు ఆ మంత్రపూర్వకంగా ఆ జలాన్ని మంత్రపూర్వకం చేసి ఆ నీటిని మన ఇంటి చుట్టూ చల్లి ఇంట్లో మొత్తం చల్లి ఇంటిని శుద్ధి చేస్తారు. ఇది మనం బయట చేసే కార్యక్రమం. దీన్ని ఆయన భక్తికి మళ్ళించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఎలా చేస్తున్నారు చూద్దాం. పుణ్యాహం ప్రకటీకరోమి స్వామి, నేను పుణ్యాహవచనం చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చెప్తున్నాడు. సాంబా సాంబా, అమ్మతో కలిసిన ఓ అయ్యా సాంబా, ఆ పార్వతీదేవితో కలిసినటువంటి ఉమామహేశ్వర రూపమైనటువంటి ఇద్దరికి నమస్కారం. స్వామి, మీకు నేను పుణ్యాహవచనం చేస్తున్నాను. ఎలా? రుచిరం కళ్యాణమాపాదయన్, నాకు అనేక శుభాలు కలగాలని అందుకోసంగా నేను పుణ్యాహవచనం చేస్తున్నాను, ప్రకటిస్తున్నాను, చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను? మనఃకుంభే, నా మనస్సు అనే ఒక కలశాన్ని తీసుకున్నాను. నా మనసే ఒక కలశం అయిపోయింది. ఆ కలశానికి భక్తో భక్తి గుణావృతే, భక్తి అనే ఒక గుణ ఆవృతే, గుణం దారాన్ని చుట్టాను, బాగా గట్టిగా చుట్టేశాను. చుట్టేసేసి ముదమృతాపూర్ణే, దాని నిండా నీళ్లు పోసాను. ఎలా పోసాను? ముదం, సంతోషం, ఆనందం అనే అమృత రసాన్ని దాని నిండా పోసేశాను. ఆ కలసం నిండా పోసాను. ఆ కలసానికేమో భక్తి అని ఒక తాడు కట్టాను, దాని నిండా నీళ్ళేమో ఆనందం అనే ఒక అమృత రసాన్ని నింపేశాను. నింపేసి తవాంఘ్రి పల్లవయుగం, తవ నీ యొక్క అంఘ్రి పాదాలు, నీ పాదాల యొక్క నీ పాదాల యుగం రెండు, నీ రెండు పాదాలని సంస్థ పల్లవయుగం, పల్లవము చిగురుటాకుల్లాంటి నీ పాదాలని ఆ చిగురుటాకుల్లాగా తీసుకొచ్చి ఆ రెండు పాదాలు ఆ కలసంలో పెట్టేశారు. మనం మామూలుగా బయట మామిడాకులు పెట్టుకుంటాం, లేదా తమలపాకులు పెట్టుకుంటాం. వాటి బదులు ఆయన ఏం తీసుకొచ్చి పెడుతున్నాడు? ఆ శివుడి రెండు పాదాలు తీసుకొచ్చి పెట్టేశాడు. సంస్థాప్య సంవిత్ఫలం, దానిపైన మనం కొబ్బరికాయ పెడతాం, టెంకాయ పెడతాం. ఆయన దాని బదులు ఏం పెడుతున్నాడు? సంవిత్ఫలం, జ్ఞానం అనే సంపూర్ణ జ్ఞానం అనే ఫలం పెట్టేశాడు. పెట్టేసి సత్వం మంత్రముదీరయన్, అప్పుడు బ్రాహ్మడు కూర్చొని మంత్రాలు చదవాలి. ఆ మంత్రాలు ఏమిట? సత్వం మంత్రముదీరయన్, బాగా మంత్రాలు ఉచ్చారణ చేస్తున్నారు. ఏ మంత్రాలు అవి? ఆ శివనామం అనే ఒక మంత్రాన్ని జపిస్తున్నారట.
నిజ శరీరాగార శుద్ధిం వహన్. ఈ విధంగా స్వామి నేను నా శరీరం అనే ఇంటిని శుద్ధి చేసేసాను. కాబట్టి నేను ఆ కలశ స్థాపన చేయడం, ఆ కలశంలో నీళ్లు పోయడం, ఆ కలశానికి దారం చుట్టడం, దాంట్లో మళ్ళీ పల్లవోలు పెట్టడం, చిగురుటాకులు పెట్టడం, దానిపైన టెంకాయ పెట్టడం, దానికి మంత్రం చదవడం, మళ్ళీ ఆ నీటిని నీటితో శుద్ధి జరగడం జరిగిపోయింది అని చెప్తున్నారు. అని మానసికమైన పూజా విధానాన్ని పెట్టేశారు. ఇది మానసిక పూజ. ఎందుకు ఇలా చేయాలి అసలు? ఈ మానసిక పూజ ఎందుకు చేయాలి అసలు? ఎంత బాగా ఆలోచన వచ్చింది ఆయన. ఇప్పుడు బయట శుద్ధి చేసుకోవాలంటే మనం కలశం పెట్టుకొని ఆ కలశానికి దారం చుట్టి ఆ కలశంలో నీళ్లు పోసి దానికి మామిడి ఆకులో తమలపాకులో పెట్టి దాని లోపల నీళ్లు పోసిన దానిపైన టెంకాయ పెట్టి అప్పుడు బ్రాహ్మణుడు మంత్రాలు చదువుతారు. ఇది పద్ధతి. అది దేన్ని శుద్ధి చేయడానికి? మనం ఉన్న ప్రాంతాన్ని శుద్ధి చేయడానికి, మనం ఉన్న ఇంటిని వాటిని శుభ్రంగా శుద్ధి చేయడానికి కోసంగా. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? నిజ శరీరాగార శుద్ధిం వహన్. ఈయన శుద్ధి చేయాలనుకుంటున్నాడు? నిజ శరీర ఆగార శుద్ధి. తన శరీరమైన తనది తనదైన శరీరం యొక్క ఆగారం ఇల్లు, ఆ ఇంటిని శుభ్రం చేయాలనుకుంటున్నట్ట, శుద్ధి చేయాలనుకుంటున్నట్ట. మరి శుద్ధి ఎందుకు చేయాలి అసలు? మనకైతే ఎందుకు చేయాలా? మనం ఏ కార్యక్రమం చేస్తాం, ఎందుకు చేస్తాం? అశుద్ధి ఉంటుందని చెప్పి మనం ఎక్కడెక్కడికో పోయేస్తుంటాం, ఇంట్లో తిరుగుతుంటాం, ఎవరెవరు వస్తూ పోతుంటారు ఇళ్ళకి. ఏ పని చేసినా దుష్టశక్తులు ఉంటాయి. మనకి మంచి జరగాలనే ఉద్దేశంతో ఆ మంత్రపూర్వకంగా ఆ జలం చేసుకొని ఆ జలాన్ని శుద్ధి చేసిన దాన్ని మా చల్లి మనం శుద్ధి చేసుకుంటాం. అలాగే మన శరీరం కూడా ఎన్నో జన్మలు ఎత్తింది. ఎత్తిన ఈ ఈ యొక్క శరీరము శరీరం ఎత్తిందా? కాదు, లోపల సూక్ష్మ శరీరం, మన మనసు, బుద్ధి, అహంకారం అనే అంతఃకరణ, నేను అనే ఈ అంతఃకరణ ఏం చేస్తుంది? బయట శరీరాన్ని అయితే బాగా శుభ్రంగా నీళ్లు పోసి శుభ్రం చేసుకుంటాం. కానీ మన మనసులో ఉండేదాన్ని శుభ్రం చేయడం ఎంత కష్టం. దాన్ని శుభ్రం చేయడం కోసం నేను చెప్తున్నాడు ఈ పద్ధతి. ఎలా చేయాలట? తన మన మన మనసుని, మన బుద్ధిని, మన అహంకారాన్ని, మన చిత్తాన్ని ఎలా శుభ్రం చేయాలి? అవి శుద్ధి చేయడం చాలా కష్టం. చిత్తశుద్ధి కావాలి. ఆ చిత్తశుద్ధి ఎలా జరుగుతుందనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. నిజ శరీరాగార శుద్ధిం వహన్.
నిజ నాదైన శరీరం, నా లోపలి శరీరం, నా సూక్ష్మ శరీరం ఏందది? నా మనసు, బుద్ధి, నా అహంకారం, నా చిత్తం, అవన్నీ ఉండే నా అంతఃకరణ, దీన్ని శుద్ధి చేయాలి. నిజ శరీరాగార శుద్ధిం వహన్, దాన్ని శుద్ధి చేయాలి. చేయాలంటే ఏం చేయాలి? ముందు ఆ దానికి సిద్ధంగా చేయాలంటే ముందు ఆ మనసును సిద్ధం చేయాలి. ఎలా చేయాలి? మనఃకుంభే, మనస్సునే ముందు తీసుకొచ్చి కలసం చేసాడు. కలసం చేశాడు. ఆయన ప్రకటి ఏం చేయాలనుకుంటున్నాడు? పుణ్యాహవచనం చేయాలనుకుంటున్నాడు. కాబట్టి పుణ్యాహం ప్రకటీకరోమి, నా లోపలున్న ఈ చిత్తశుద్ధిని చెయ్యాలంటే ఆ చిత్తశుద్ధికి ప్రకటీకరోమి, నేను చేస్తున్నాను స్వామి, నేను నా నా యొక్క శరీరం లోపలున్న శరీరానికి నేను శుద్ధి చేయాలనుకుంటున్నాను, అది ప్రకటిస్తున్నాను నీకు, నేను చెప్తున్నాను స్వామి. నువ్వెవరివి? సాంబా, సాంబా, ఆ అమ్మతో కలిసిన అయ్యవి నువ్వు. అటువంటి ఓ స్వామి, నేను నా శరీరంలో శుద్ధి చేయాలనుకుంటున్నాను. శుద్ధి చేయాలంటే ఏం చేయాలి? ముందు ముందు దానికి ఆ పుణ్యాహవచనం బయట ఎలా చేస్తారో ఆ విధంగా కలశం ఏర్పాటు చేసుకోవాలి కదా. అలాంటి కలశం ఏదయ్యా అంటే నా మనసే ఒక కలశం. ఆ కలశానికి భక్తో భక్తి గుణావృతే, భక్తి అనే ఒక తాడు వేసి చుట్టేశాను నా మనసుకి. అంటే మనసును సిద్ధం చేశాడు. శుద్ధి చేసుకోవడానికి కోసంగా మనసును శుద్ధి సిద్ధం చేశాడు. సిద్ధం చేసిన దాన్ని మంత్రపూర్వకంగా భక్తి, దాని తోడేం కావాలా? మనసుకి ఏం కావాలి? గట్టిగా తాడేం కావాలి? భక్తి కావాలి. ఆ భక్తి నిలకడగా కూడా నిలబడాలి. అలా నిలబడినా సాధించాలి కూడా. సాధిస్తేనే అది ఆ భక్తి కలగంగానే ఏమవుతుంది? నిజమైన భక్తి కలగంగానే మనసులో ఏమొస్తుంది? ఆనందం వస్తుంది. ఆ ఆనందం రాగానే ఆ ఆనందమే జలమైపోయింది. జలమైపోయి ఆ యొక్క ఆ కలసం నిండిపోయింది. అందుకనే ముదమృత పూర్ణే, ఎప్పుడైతే ఆనందం వచ్చిందో ఆ ఆనందం వల్ల, భక్తి వల్ల ఆనందం వస్తే ఆ ఆనందంతో ఆ కలసం నిండిపోయింది. నిండిపోతే ప్రసన్నే మనః, మన అది ఎట్లయిపోయింది? మనసు ప్రసన్నంగా అయిపోయింది. ఎప్పుడు భక్తి వచ్చిన తర్వాత, ఆ భక్తితో ఆనందం నిండిపోయిన తర్వాత ఆ ఆనందంతో ఆ నిండిపోయింది ఆ కలశం. నిండిపోగానే ఏ కలశం నిండిపోయింది? ప్రసన్నే మనః కుంభే, నా మనస్సు అనే ఒక కలశము ఆ నీటితో నిండిపోయింది.
ఏ నీటితో? ఆనందమనే నీటితో నిండిపోయింది ఆ భక్తి రాగానే. భక్తి వచ్చింది, భక్తి ద్వారా దాని ద్వారా వచ్చిన ఆనందంతో ఆ కలశం నిండిపోయింది. నిండిపోతే తవాంఘ్రి పల్లవయుగం, స్వామి నీ చిగురుటాకుల వంటి పాదాలు తీసుకొచ్చి ఎక్కడ పెట్టాను? ఆ కలశంలో పెట్టాడు. ఏ కలశం అది? తన మనసులో స్థాపించేశాడు. తన స్థల తన మనసులో ఆ పాదాలను పెట్టేశాడు తీసుకొచ్చి. ఆ పాదాలు పెట్టంగానే ఏమైపోయింది? సంస్థాప్య సంవిత్ఫలం. ఇంకా శివుడే వచ్చి కూర్చుంటే మనసులో చిత్తంలో ఏమైపోతుంది? ఆ చిత్తం ఎప్పుడు ఆ శివుణ్ణి చిత్తంలో ధ్యానం చేస్తుంది, చింతన చేస్తుంది. అప్పుడు ఏమైపోతుంది? ఆ శివజ్ఞానం వచ్చేసింది, ఆ శివతత్వం తెలిసిపోయింది ఆయనకి. శివతత్వంలో మునిగిపోయాడు ఆయన. మునిగిపోతే సత్వం మంత్రముదీరయన్. సత్వం అంటే మామూలుగా బలం అని అర్థం. బయటికి చూసేదానికి బలం, మనలో ఉండే బలం ఏది? ప్రాణం, ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తి అంతా ఏమవుతుంది? ఊపిరి వదిలి వదిలి పీల్చేటప్పుడంతా కూడా ఏం జపిస్తోంది అది? ఏ మంత్రం జపిస్తోంది? శివాయ గురవే నమః అని జపిస్తోంది. ఆ నామాన్ని జపిస్తోంది. అదే మంత్రం అయిపోయింది ఆ పుణ్యాహవచనానికి. మంత్రముదీరయన్ ఆ మంత్రం అయిపోయింది. కాబట్టి ఈ విధంగా ఆ జన్మ ధన్యమైపోయింది ఆ మానవుడికి, పుట్టిన వాడికి. ఈ విధంగా తాను తరిస్తూ తాను ఏ విధంగా భక్తిని పెంచుకొని ఆ భక్తితో ఆనందంతో తన మనసు నిండిపోయిందో, ఆ మనసులో శివుని పాదాలు తప్ప ఇంకేవీ లేవో, ఆ లేనందువల్ల ఆ శివజ్ఞానం తనకు లభించిందని, ఆ శివనామాన్ని వదిలిపెట్టకుండా నేనున్నానని, ఇదే నా పుణ్యాహవచనం వలన నా ఆత్మశుద్ధి నేను చేసుకుంటున్నానని చెప్పి ప్రకటిస్తున్నారు ఈ శ్లోకం ద్వారా ఆదిశంకరాచార్యులు. ఎంత గొప్ప స్థితిగా చెప్పారు. మామూలుగా ఉండే కలశాన్ని తీసుకొచ్చి తన మనసు భక్తికి అంకితం చేసి ఇంత చక్కగా చూపించారు ఈ శ్లోకంలో. ఇది శివానంద లహరిలో ఇవాళ మనం ముప్పై ఆరు శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.